హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. నేను చాలా చిన్న వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూర్ణాలండి. పూర్ణాలేంటి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటి, ఇదేంటమ్మా బాబోయ్ అనుకోకండి. ఎవరు తింటారు అని అయితే అసలు అనుకోకండి. నేను తింటా, ఎందుకంటే నాకు ఇష్టం కాబట్టి పూర్ణాలు. మొన్న సండే రోజు వ్లాగ్లో షేర్ చేసుకున్నానండి. సండే రోజు నేను పూర్ణాలు చేశాను. ఆ పిండి అయితే ఎక్కువ మిగిలితే నేను ఇలా బాల్స్లా చుట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఆరు రోజుల తర్వాత అయితే నేను మళ్ళీ పూర్ణాలు చేస్తున్నాను అనమాట. అస్సలు కొంచెం కూడా బ్యాడ్ స్మెల్ లేదు, ఎలాంటి డ్యామేజ్ అయితే అవ్వలేదండి. ఎక్సలెంట్గా ఉన్నాయి. టేస్ట్ అయితే అసలు తగ్గేదేలే. ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. చక్కగా దోశల బ్యాటర్లో సాల్ట్ కలిపేసుకొని పూర్ణాలు అయితే బాల్స్ చేసేసుకున్నాను కదా. దోశల బ్యాటర్లో డిప్ చేసుకొని వేడివేడిగా కాగుతున్న ఆయిల్ అలా వేసుకొని డీప్ ఫ్రై అయితే చేశానండి. షేప్ అయితే అవుట్ అయింది, ఏమనుకోకండి. ఎందుకంటే మనకి ఆకలి అనిపించినప్పుడు ఎలా ఉండా తినాలనిపించిద్ది. లేదు నేను షేప్ అవుట్ అవ్వకుండా చేసుకొని తినాలి అనుకుంటే అది వీడియో కోసం అయిద్దండి. ఎలా ఉండా నేను తినాలి అనుకుంటే అది నా కోసం అనమాట. నాకు పూర్ణాలు తినాలని బాగా ఇంట్రెస్ట్ కలిగింది. ఇంకా అందుకని ఫాస్ట్గా టెన్ అవుతుందండి టైము మార్నింగు. ఇంకా పూర్ణాలు అయితే చేసేసుకుంటున్నాను. పిల్లల్ని స్కూల్కి పంపించేసి నేను పనులన్నీ కంప్లీట్ చేసుకొని మిషన్ దగ్గరకు రావాలి. అందుకని ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేసుకొని తిందామంటే ఆ దోశలు ఏం తింటాంలే, నాకు ఇష్టమైన పూర్ణాలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా పూర్ణాలు అయితే చేసేసుకుంటున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఫుల్ వీడియో అయితే సండే రోజు వ్లాగ్ అయితే నేను షేర్ చేసుకున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వన్ వీక్ వరకు నిల్వ ఉంటాయి చక్కగా మనకి. టేస్ట్ మాత్రం ఎవరైనా సరే చాలా బాగుంది అని అంటారు మనం చేసి పెడితే, నిజంగా చెప్తున్నాను. చూసారు కదండి, మంచి కలర్ వచ్చింది. ఇలా కలర్ వచ్చిన తర్వాత మనం రెండు వైపులా కాల్చుకొని చక్కగా వేరే ప్లేట్లోకి తీసేసుకొని తినేయటమేనండి. ఇంకా లేటు. సింపుల్గా టేస్ట్గా పూర్ణాలు ఎలా చేసుకోవాలో ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది. పూర్ణాలు అయితే రెడీ అయినాయి, ఇంకా తింటమే లేట్ అండి. ఆకలిగా ఉందని చెప్పాను కదా, తినేసిన తర్వాత మిషన్ దగ్గరికి అయితే వెళ్ళాలి. నైట్ దెయ్యం పిల్లలా ఒక్కదాన్ని వర్కులు వేసుకుంటున్నానండి. మా వారు పిల్లలైతే పక్క రూమ్లో నిద్రపోతున్నారు. టీవీ చూసినంతసేపు చూసి నిద్రపోతున్నారు. నేను మాత్రం దెయ్యంలాగా ఒక్కదాన్ని రూమ్లో కూర్చొని వర్కులు వేసుకుంటున్నాను. పన్నెండు అయితే చాలండి, కొంచెం భయం వేస్తుంది. కానీ అమ్మవారు ఉంటారు కదండి, అమ్మవారిని తలుచుకుంటూ వర్కులు అయితే వేసుకుంటున్నాను. వాతావరణం పొడిగా ఉందని చెప్పేసి ఇంకా బట్టలు బెడ్షీట్స్ పిండి ఆరేసేసరికి వర్షం అయితే మధ్యాహ్నానికి వచ్చేసిందండి. బట్టలు సరిగ్గా ఆరకముందే విజయవాడ మొత్తం మునిగి ప్రజలన్నీ బాధలు పడుతుంటే ఈ వర్షం మళ్ళీ మళ్ళీ వస్తుంది, వాళ్ళలో భయాన్ని ఇంకా పెంచుతుంది. ఈ సంవత్సరం వినాయక చవితి సరిగ్గా మేము కూడా జరుపుకోవట్లేదండి. అంటే మా ఊరు వాళ్ళు కూడా ఎప్పుడు మా ఊరు వాళ్ళు మా ఇంటి దగ్గరలో వినాయకుడి బొమ్మ అయితే పెద్దది పెడతారు. ఈ సంవత్సరం అయితే పెట్టలేదు. గురువారం నైట్ మొత్తం మెలుకొని ఈ శారీలో బ్లౌజ్కి అయితే వర్క్ వేశానండి. బుధవారం సాయంత్రం అయింది మా వారు ఆపట్లు తీసుకొచ్చేసరికి. బుధవారం నైట్ ఒక బ్లౌజ్కి వేసాను. దాని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. మిర్చి red and bottle green colour. ఇదైతే ఇంకా గురువారం నైట్ మెలుకొని వేశాను. ఇంకా శుక్రవారం రోజు దీనికి కుందన్ ఫినిషింగ్ అయ్యేసరికి మధ్యాహ్నం అయిందనమాట. ఒకవైపు వర్షం పడుతుంటే ఒకవైపు నేను కుందన్ స్టిక్ చేస్తున్నానండి.
ఈ బ్లౌజు శారీ మిషన్ దగ్గరికి పంపించాను. ఇంకా సాయంత్రం ఫోర్కి అయితే ఒక కస్టమర్ వచ్చేసి సడన్గా ఒక మూడు శారీస్ తీసుకొచ్చి వర్క్కి అయితే ఇచ్చారు. ఒక బ్లౌజ్ అయితే నాకు అర్జెంటుగా కావాలని చెప్పారండి. ఆపట్లయితే తీసుకురాలేదు. ఫుల్లుగా మబ్బు పట్టింది, వర్షం తగ్గి మళ్ళీ మబ్బు పట్టింది అనమాట. మా వారిని అయితే పంపించాను ఇంకా ఆపట్లు తీసుకురమ్మని. నేనేం చెప్తున్నానంటే నా కళ్ళు పెద్దవి చేసుకొని వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ వర్క్ అయితే వేయాలి ఈ నైట్ మొత్తం అని చెప్తున్నానండి. మూడు శారీస్ తీసుకొచ్చారని చెప్పాను కదండి. ఒకటి వచ్చేసి Rama green and baby pink, ఒకటి వచ్చేసి పింక్ అండ్ మెహందీ గ్రీను, ఒక శారీ వచ్చేసి mehndi green and bottle green colour combination అనమాట. శారీస్ అయితే బాగున్నాయి. ఇంకా పింక్ కలర్ శారీకి అయితే వర్క్ వేశాను. నైట్ ఒక్కదాన్ని దెయ్యం పిల్లలాగా వర్కులు వేసుకుంటున్నానండి. నాకైతే కొంచెం భయం అనిపించింది, కానీ ఏం చేస్తామండి, తప్పదు. ఒక్కదానికి బోర్ కొట్టి ఇదిగో మామిడి ఆకులతో ఇలాగ తోరణాలు తయారు చేద్దాము, షార్ట్స్లో ఈ మధ్య వస్తుంది కదా అని చెప్పేసి ట్రై చేస్తే ఇవైతే కొన్ని పెలుసుగా ఉండి ఇరిగిపోయినాయి అనమాట. ఒకవైపు వర్క్ వేస్తా, ఒకవైపు ఇలాంటివి అయితే చేస్తున్నాను. భయం అనేది కలగకుండా ఉండిద్దని చెప్పేసి నా ప్రయత్నాలు నేను చేస్తున్నాను. మా వారు పిల్లలు చూసినంతసేపు టీవీ చూసి తర్వాత అయితే నిద్రపోతున్నారండి. నా కోసం ఎవరు వెయిట్ చేస్తారండి, వాళ్ళు పగలంతా ఏదో ఒకటి అలసిపోతూ ఉంటారు కదా. నేను ఇంకా దెయ్యం పిల్లలాగా వర్కులు వేస్తూ ఉన్నాను. భయం అయితే కలుగుతుంది. అమ్మవారిని తలుచుకుంటూ అయితే ఇంకా వర్కులు వేసుకుంటూ ఉన్నాను. ఇలాగా మామిడి ఆకులతో తోరణాలు చేయాలని ఎంత ట్రై చేసినా కూడా ఆకులు కరెక్ట్గా లేకపోవటము, నాలో కొంచెం మిస్టేకు కానీ ఇదైతే కరెక్ట్గానే చేశాను. కానీ ఆకులు పెలుసుగా ఉండటం వలన ఆకులు పెలుసుగా ఉండటం వల్ల రాలేదండి. నైట్ టైం చూడండి పదకొండు యాభై ఐదు అయిందండి. ఏం చేస్తాం, వర్కులు వచ్చినప్పుడు టైంకి అందించాలంటే ఇలాగ లేట్ నైట్ అయినా వేయాల్సిందేనండి. నేను చూపించినప్పుడు పదకొండు యాభై ఐదు అయింది కదా, కరెక్ట్గా నేను పడుకునేసరికి వన్ అయిందండి. ఇంకా ఫ్రంట్ మిగిలిపోయింది వన్కి కూడా. నేను ఇంక మార్నింగ్ పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఎయిట్ థర్టీకి అయితే మళ్ళీ ఫ్రంట్ వేసేసానండి. ఫ్రంట్ వేసేసి నైన్ కల్లా ఈ కుందను కూడా స్టిక్ చేసేసాను. ఇప్పుడు నేను వీడియో చేసే టైంలో కూడా చూడండి గమ్మంతా అప్పుడేనమాట స్టిక్ చేసింది. ఇది మొత్తం ఫ్యాన్ వేసి ఆరబెట్టి కస్టమర్కి అయితే పంపించేశానండి. వర్క్ మాత్రం చాలా నీట్గా, చాలా క్లారిటీగా, ఎక్సలెంట్గా వచ్చిందండి వర్క్ మాత్రం. మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ప్రైజులు ఉంటాయి అని చెప్పాను. పర్లేదండి. కొంతమంది ఏమనుకుంటారంటే అసలు మన దగ్గర వర్కులు వేయించుకోకుండానే, ఎక్స్పీరియన్స్ లేకుండానే ఎక్కువ తీసుకుంటున్నానేమో అని అనుకుంటారు. వాళ్ళకి వర్కుల గురించి తెలియదు కాబట్టి. అలాంటి వాళ్ళని అసలు మనం పట్టించుకోకూడదండి. ముందుకు దూసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే వర్క్ వర్క్లో ఉన్న క్లారిటీ, ఫినిషింగు. నేను వాడే మిషన్ వచ్చేసి ఉషా ఫైవ్ ఫిఫ్టీ అండి. దానిలో చూసారా ఎంత నీట్గా ఉందో, కస్టమర్కి కూడా చాలా బాగా నచ్చిందంట.
ఇంతకుముందు బ్యాక్, ఫ్రంట్ చూపించాను కదండి. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి జాస్మిన్ పట్టు అండి. ఆ పట్టులో అయితే కలర్స్ కలవలేదంట, అందుకని చెప్పేసి జాస్మిన్ పట్టు అయితే ఇచ్చారు. నేను మ్యాక్సిమం ఆ పట్టులోనే తీసుకురండి, ప్రైస్ ఎక్కువైతే కస్టమర్ భరించాలంటే కొంచెం ఫీల్ అవుతారు అని చెప్పాను. కానీ షాప్ వాళ్ళైతే జాస్మిన్ పట్టులోనే కలుస్తున్నాయండి, ఆ పట్టులో కలవట్లేదని చెప్పేసి జాస్మిన్ పట్టు అయితే ఇచ్చారు. శారీ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలర్లో కూడా గోల్డ్ వీవింగ్ రావటం వల్ల కొంచెం లైట్గా తెలుస్తుంది. వర్క్కి అయితే నేను కొంచెం డార్క్ పింక్ తీసుకున్నానండి. ఎందుకంటే బ్లౌజ్ కూడా లైట్ కలర్, లైట్ పింక్ వేస్తే అంత లుక్ రాదని చెప్పేసి కొంచెం డార్క్ పింక్ అయితే తీసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి. కామెంట్ చేయడం మర్చిపోకండి.